ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఇదే నేనిచ్చే సంకేతం, దైవశక్తి దుష్టశక్తి నీతో ఉన్నది ఎవరమ్మా? నీ కష్టాలకు ఈ రోజే ముగింపు చెప్పబోతున్నాను. ఆఖరిగా చెప్తున్నాను తల్లి, విను, మళ్ళీ బాధపడకు అని చెప్పి baba గారు ఈరోజు మనకొక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. రేపే గురువారం కాబట్టి ప్రతి ఒక్కరూ baba గారి ప్రెజెన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా. మరి baba గారు ఈరోజు మన దగ్గర ఉన్న కష్టాలకు కారణం ఏంటి, అసలు మన దగ్గర ఎలాంటి దుష్టశక్తులున్నాయి, దైవశక్తి ఉందా, దుష్టశక్తి ఉందా, ఎందుకు ఇన్ని ఇబ్బందులకు గురవుతున్నాం, అసలు ఏం తప్పులు చేశామని, ఎలాంటి దుష్టశక్తులు మనల్ని పీడిస్తున్నాయి, ఎందుకు మనం ఎప్పుడు baba గారిని ఆరాధిస్తూ ఉంటాం కదా, మరి baba గారు మనతో ఎందుకు ఉండటం లేదు, ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే baba గారి మాటలను తప్పకుండా వినాలి. ఈ రోజు baba గారు అందిస్తున్న సందేశం చాలా గొప్పది. ఎవరైనా మిస్ చేసుకుంటే నిజంగానే మన జీవితంలో ఏదో కోల్పోయాము అన్నంత బాధని మనం కలుగుతాము. కాబట్టి ఆ బాధ మనకు ఉండకూడదు అనుకుంటే, ఇక మన జీవితంలో ఏ కష్టాలు ఉండకూడదు అనుకున్న వారందరూ కూడా తప్పకుండా baba గారు చెప్పే సందేశాన్ని ఈ రోజు మనం విని చూద్దాం. అసలు baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో baba గారి మాటల్లోనే తెలుసుకుందాం. baba గారి సందేశం వినే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టం ఉన్నా ఈ గురువుగారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి.
ఇక baba సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఈ రోజు నేనిచ్చే ఈ సంకేతం నిజంగా నీ జీవితంలో పెద్ద మార్పు కలుగుతుంది. ఈ రోజుటితో నీకున్న బాధలన్నీ తీరిపోతాయి. ఎన్నో రోజులుగా నువ్వు పడుతున్న మదన తీరిపోతుందమ్మా. ఈ Sai నిరంతరం నా బిడ్డలతోనే ఉంటాను. నా బిడ్డలు ఎక్కడైతే ఎప్పుడూ అనునిత్యం ఈ Sai ని తలుచుకుంటూ Sai నామం జపిస్తూ కేవలం వారి పనుల్లో మాత్రమే నిమగ్నమై వారి పనులు వారు నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ baba తోడుగా ఉంటాడు. ఎవరికీ ఏ కష్టమూ కలిగించకుండా వారి జీవితంలో ఉన్న బాధలు వారు మాత్రమే అనుభవిస్తూ ఇతరులకు ఎలాంటి నొప్పి కలిగించకుండా ఎప్పుడైతే వారు శ్రద్ధ సబూరితో సహనంతో భగవంతుడు ఇచ్చిన ఆ కష్టాన్ని ఎంతో మనస్తృప్తిగా ఆనందిస్తూ అనుభవిస్తూ ఉన్న వారి జీవితంలో ఖచ్చితంగా ఈ Sai తోడుగా ఉంటాడు. తల్లి, నాకేదో దుష్టశక్తి పీడిస్తుంది baba, అందుకే మా ఇంట్లో చెడు శక్తులు ఉన్నట్టున్నాయి, అందుకే ఈ బాధలను అనుభవిస్తున్నాను. ఎన్నో పూజలు, ఎన్నో నోములు, ఎన్నో వ్రతాలు ప్రతి ఒక్కరూ చెప్పిందల్లా చేస్తూ వస్తున్నాను baba, అయినా సరే నా బాధలేమీ తీరటం లేదు. ఇన్ని కష్టాలకు కారణమేంటి? అసలు ఎందుకు ఇంత బాధని అనుభవిస్తున్నాను? ప్రతి మనిషి జీవితంలోనూ ఇంతేనా, లేదా నాకు మాత్రమే ఇలా కలుగుతుందా? నేను చూస్తున్న వారి జీవితం ఎంతో సంతోషంగా ఉంది baba, కానీ నా జీవితం ఎందుకు ఇలా మారింది? నేనేం తప్పు చేశాను అని నా బిడ్డ ఎన్నో ప్రశ్నలు వేస్తుంది. తల్లి, ఈరోజు నీతో ఉన్నది దైవశక్త లేదా దుష్టశక్త అన్నది నువ్వే గ్రహించు. నీ చేతులకే వదిలేస్తున్నాను. తల్లి, నేనున్నానని నువ్వు నమ్మితే అంతకంటే ఏం కావాలి బిడ్డా? నువ్వు ముందు నన్ను నమ్మి చూడు, పూర్తిగా నమ్మాలి. అప్పుడే నీకు ఈ Sai కనబడతాడు. ఈ Sai ఏం చేస్తున్నాడన్నది నీకు అర్థమవుతుంది. Sai లీలలు ప్రతి ఒక్కరికి దక్కాలి అంటే ముందు వారిలో శ్రద్ధా సబూరి ఉండాలి. ఈ Sai ఎప్పుడు నిరంతరం కృషి పట్టుదలతో ఉన్న వారి జీవితంలో నిరంతరం వారి కష్టాలను తొలగిస్తూ వారిని సంతోష పెట్టడమే ధ్యేయంగా ఉంటాడు. తల్లి, నీ జీవితంలో కూడా అంతే. నువ్వు ఎలా బ్రతకాలి అన్నది నీ చేతుల్లోనే ఉంది. ఎవరితోనూ ఎక్కువగా వాదలాడకు, ఎవరి మాటలను ఎక్కువగా పట్టించుకోకు. ముందు నీ భవిష్యత్ ఏంటో నువ్వు నిర్ణయించుకో. నీ వాళ్లతో నువ్వు ఎలా ఉండాలి అన్నది నేర్చుకో. ఈరోజు ఈ Sai చెప్పే మాటల ద్వారానే నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో నీకు అర్థమవుతుంది. తల్లి, ఈరోజు నీ ఇంట్లో దుష్టశక్తి ఉంది అని నువ్వు బాధపడుతున్నావే, ముందు నువ్వు ఇది తెలుసుకో. నీ జీవితంలో అసలైన సంతోషం రాబోతుంది. ఈ రోజు నువ్వు పడే బాధకి రెట్టింపు ఫలితాన్ని నీకు అందిస్తాను. అంతకంటే ఎక్కువ సంతోషం నీకు కలుగుతుంది. నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఈ Sai దగ్గరికి వచ్చి ఏడుస్తావు. baba, ఇంత సంతోషం అందించడానికా నాకు ఇన్ని బాధలు పెట్టావని ఎంతో బాధపడతావు. ఈ బాబాని చూసి కళ్ళ నిండా నీళ్లు కారుస్తావు. నాకు నా baba ఉన్నాడు అని ఎంత సంతోషంతో నువ్వు ఉప్పొంగిపోతావంటే నీకే అర్థమవుతుంది. ఈ baba చేసేది నా మంచికే అన్నది నీకు అర్థమవుతుంది బిడ్డా. తల్లి, మొదలు నువ్వు నీలో ఉన్న అహాన్ని తొలగించుకో. నిన్ను ఎవరైనా కోపగించుకున్నా పట్టించుకోవద్దు. నిన్ను చూసి ఎవరైనా హేళన చేసి మాట్లాడినా వారి గురించి నువ్వేమీ చింతించకు. ఎందుకంటే హేళన చేసినంత మాత్రాన నువ్వేమైనా తరిగిపోతావా? అంతా భగవంతుడు చూసుకుంటాడు అని వదిలేయ్. అంతేకాని హేళన చేశారని తిరిగి వారిని హేళన చేయడం, నవ్వించడం, బాధ పెట్టడం ఇలాంటి మూర్ఖత్వం చేయకూడదు. నువ్వు నా బిడ్డవి, పూర్తిగా నమ్ముతున్నాను. ఎప్పటికీ నువ్వు ఈ సాయిని బాధ పెట్టవు అని. ఈ Sai మాటలు పూర్తిగా వింటావు, తూచా తప్పక పాటిస్తావు. తల్లి, ఎవరో చెప్పారని నీ జీవితంలో కష్టం వచ్చిందని, దుష్టశక్తులు వెంటాడుతున్నాయని, చెడు ప్రభావం నీపైన కలిగిందని నువ్వు ఏం దిగులు పడకు. ఎందుకంటే ఈ Sai అనుగ్రహం ఉన్న వాళ్ళ జీవితంలో అలాంటి వాటికి తావులేదు. తల్లి, రేపటి రోజున నువ్వు నన్ను చూడాలని ఎదురు చూస్తున్నావు. నాకు అర్థమవుతుంది. నీ మనసులోని ఆవేదన పంచుకోవాలని కోరుకుంటున్నావు తల్లి. కాబట్టి తప్పకుండా నేను నీకు దర్శనమిస్తాను. అలా నువ్వు నీ కోరికలన్నీ కూడా నాతో పంచుకోవచ్చు. కోరికలతో పాటు నీ భవిష్యత్తులో నీ జీవితం ఎలా ఉండబోతుందో కూడా నీ Sai నీకు అర్థమయ్యేలా వివరిస్తాడు తల్లి. ఈరోజు నీకు దైవశక్తి ఏంటి, దుష్టశక్తి ఏంటి అన్నది నీ మనసులో ఉన్న ప్రశ్న. ముందు దైవశక్తి నీతో ఉందా లేదా అన్నది నువ్వు గమనించాలంటే ఈ సూచనలు నీ దగ్గర జరుగుతున్నాయా, నీ చుట్టూ ఇలాంటివి ఉన్నాయా, ఇవన్నీ కూడా నువ్వు గుర్తించవచ్చు. కాస్త ఈ Sai చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఏది చేసినా ఈ baba నీకు మంచి జరిగేలా చేస్తాడు. మరి అంత నమ్మకం నువ్వు పెట్టుకుంటేనే కదా నీ జీవితం బాగుంటుంది. ఈ రోజు వచ్చిన కష్టం చూసినా ఏడవడం ఎందుకు తల్లి? నువ్వు నీ వాళ్ళకి కష్టం రాకుండా కాపాడాలి, నీ వాళ్ళని ఎప్పుడు సంతోష పెట్టాలి అని నువ్వు బాధపడకుండా ముందు నువ్వు నీ కన్నీళ్లను తుడుచుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళు. ఎంతటి కష్టమైనా నాకు నా baba ఉన్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. అంతటి శక్తి నీకు నేను కల్పిస్తాను తల్లి. ప్రతి మనిషి పుట్టిన తర్వాత కొంత అనుభవాన్ని పొందాలి. ఆ అనుభవాన్ని వారి భావితరాలకు పంచాలి. కాబట్టి తల్లి, కొంతమంది అదృష్టం అనేది ఎలా వరిస్తుందంటే ఒక్కసారిగా తలుపు తడుతుంది. అది వినియోగించుకోకపోతే చేజారిపోతుంది. కొంతమందికి పుట్టుకతోనే ఎంతో అదృష్టవంతులుగా పుడతారు, డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా. మరి కొంతమంది పుట్టుకతోనే బీదరికాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి బీదవారు ధనికులుగా మారిపోవచ్చు, ఒక్కొక్కసారి ధనికులు బీదవారిగా మారిపోవచ్చు. కాలం ఎలాగైనా సరే మార్చేస్తుంది మనుషులను. కాబట్టి ఉన్న వాటితో తాత్కాలికంగానైనా శాశ్వతంగానైనా ఇది భగవంతుడు పెట్టిన భిక్ష అని ఎంతో తృప్తిగా అనుభవించాలి. అప్పుడే మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మన హృదయం కూడా సంతోషంగా పులకరించిపోతుంది. అప్పుడు నీ ఆరోగ్యం కూడా ఎంతో హుందాగా ముందుకు సాగుతుంది. నీ చుట్టూ చెడు శక్తులు లేదా మంచి జరుగుతుంది అన్నప్పుడు ప్రకృతే మనకి కొన్నిసార్లు కొన్ని సూచనలను అందిస్తుంది. అవి మనకు కొన్ని మంచి చేస్తాయి, మరికొన్ని చెడు సంకేతంగా భావిస్తాం. అవి ప్రతి మనిషికి తెలిసిందే. రాబోయే రోజులలో కూడా ఇలా ఉంటాయని ఆ ప్రకృతి మనకు సూచనలను అందిస్తుంది. అవి పక్షుల రూపంలో, జంతువుల రూపంలో అవి మనకు అందుతూ ఉంటాయి. ఇప్పుడు బాబాగారు ఎలాంటి సూచనలు అందించబోతున్నారో మనం తెలుసుకుంటాం. ఒక్కొక్కసారి మనకొచ్చే కలలు కూడా ధనవంతుల్ని చేస్తాయి. కొంతమంది జీవితంలో ఎక్కువగా డబ్బు ఉన్నట్టు, ఎంతో ధనవంతుడిగా బ్రతుకుతున్నట్టు కలలొస్తాయి. అలా కల వచ్చింది అంటే తప్పకుండా వారి జీవితంలోకి మహాలక్ష్మి రాబోతోంది అని అర్థం. ముందు ముందు రోజులలో వారు ధనవంతులు కాబోతున్నారు. కనీసం ఈ రోజు వారికి ఏ కష్టముందో ఆ కష్టం పూర్తిగా తీరిపోయి ధన సమస్య అనేది రాకుండా ఉంటుంది అని ఆ భగవంతుడు మనకు ఇచ్చే సంకేతం. అలాగే బాబాగారు మనతో ఉన్నారా లేదా అని ఎలా తెలుసుకుంటాం? బాబాగారి ప్రెజెన్స్ మనం ఎంత చక్కగా ఫీల్ అవుతామంటే మనం చేసే పూజలోనే బాబాగారిని వెతుక్కోవచ్చు. ఏదో ఒక జీవి రూపంలో లేదా బాబాగారు ఒక చిత్రపటం మీద కూడా కనిపిస్తారు. మనం పెట్టే దీపంలో కనిపిస్తారు. అలాగని మనం పెట్టే నైవేద్యంలో కనిపించరా అంటే తప్పకుండా కనిపిస్తారు. ఎంతో మంది భక్తుల జీవితాలలో వారి వారి ఇళ్లల్లో బాబాగారిని పూజించుకున్నప్పుడు బాబాగారే స్వయంగా మనకు దర్శనమిచ్చారు. ఇది ఈ రోజుటి లీల కాదండి, Shirdi లో బాబాగారు ఉన్నప్పటి నుండి జరుగుతున్నది. మరి ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. బాబాగారిని నమ్మిన వారికి బాబాగారు నేను తోడున్నాను అని చెప్పి భుజం తట్టి మనకు బాబాగారు చూపిస్తూ ఉంటారు. ఆయన లీలలు అంత గొప్పవి. కాబట్టి ఇంకా చెప్పాలంటే Sai సచ్చరిత్ర చదివేటప్పుడు కూడా మనకు ఆ బుక్కులోనే బాబాగారు ఏదో ఒక పేజీలో జీవి రూపంలోనో లేక ఒక అక్షరం ముక్క రూపంలోనో బాబాగారు కనిపిస్తూ ఉంటారు. ఇది నా అనుభవం అండి. నిజంగా బాబాగారు మనతో ఉన్నారు అనడానికి ఎన్నో నిదర్శనాలు. అలాగే మనం పూజ చేసేటప్పుడు నైవేద్యంలో, ఒక దీపంలో, ఒక చిత్రపటం మీద బాబాగారి ఫోటోలోనే ఇంకొక బాబాగారి రూపాన్ని కనిపించేలాగా, లేదా బాబాగారు పున్నమి వెన్నెల్లో చందమామ రూపంలో కనిపిస్తారు, లేదా నువ్వు తదేకంగా బాబాగారిని తలుచుకున్నప్పుడు ఏదైనా ఒక వస్తువు మీద కూడా కనిపిస్తారు. ఇంకా చెప్పాలంటే బాబాగారిని ఎక్కువగా నమ్మి బాబాగారిని అనునిత్యం స్మరించే వారికి బాబాగారు ఆకాశంలో మేఘాలలో కూడా కనిపిస్తారు. ఇవన్నీ కూడా నా అనుభవాలండి. ఎందుకంటే బాబాగారు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కలాగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి నా జీవితంలో జరిగినవే నేను సంకేతాలుగా మీకు చెప్తున్నాను. అలాగే మీకు ఏ విధంగా బాబాగారు కనిపించారు అన్నది నాకు కమెంట్ రూపంలో తెలిపి మీరు పొందిన ఆ అనుభూతిని మా దగ్గర షేర్ చేస్తే మన Sai మహత్యంని ఫాలో అయ్యే ప్రతి ఒక్క Sai భక్తుడికి కూడా మీ అనుభవాలను పంచుతాను. ఆ తర్వాత బాబాగారిని ఉదయాన్నే నిద్ర లేవగానే మనస్ఫూర్తిగా తలుచుకుని ఒక్కొక్కసారి బయటికి అలాగే వచ్చేస్తాం. ఆ సమయంలో కొన్ని పక్షులు కనిపిస్తాయి. తెల్లటి పక్షులు గనక కనిపిస్తే, కొబ్బరికాయ గాని నీటిలో తిరిగే తెల్లటి పక్షులు కానీ కనిపిస్తే మనకు రాబోయే రోజులలో ఏదో లాభం జరుగుతుంది లేక ఏదో సంతోషం రాబోతుంది అని మీరు గమనించాలి. రాబోయేదంతా మన మంచికే అనుకొని ఆ ఆనందాలను నెమరు వేసుకోవాలి. అలాగే ఆవులు కనిపించినా లేదా మన ఇంటి చుట్టూ ఏవైనా దూడలు తిరుగుతూ మేస్తూ కనిపించినా ఇది కూడా మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి. అంటే బాబాగారు అతి తొందరలో మీ కష్టాలను తీరుస్తున్నాడు అని అర్థం. ప్రకృతి మనకు అందించేవి చాలా గొప్ప సంకేతాలు. ఒక్కొక్కసారి అవి మనకు తెలియకపోవచ్చు. ఒక్కొక్కసారి అవి మనకు ధనవంతుల్ని చేసే అవకాశం కూడా కల్పిస్తాయి. కొంతమంది ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు జంతువులు, పక్షులు కనిపిస్తూ ఉంటాయి. అలా రావడం మంచిది కాదు అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ బయటికి వెళ్ళేటప్పుడు మనకు కుడివైపు నుంచి కోతి, కుక్క, పక్షులు, పాములు వస్తే మీరు త్వరలోనే అతి తొందరగా ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. భగవంతుడు ఇంతటితో మీకు కష్టాలను తీరుస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి. ఇక రాబోయే రోజులలో అన్ని సంతోషాలే అని గమనించాలి. ఇంకా ఏదైనా చెడు శక్తి మన చుట్టూ ఉన్నప్పుడు కనిపించే సంకేతాలు ఎలా ఉంటాయంటే చాలా తీవ్రంగా ఉంటాయి. ఒక్కొక్కసారి అనుకోకుండానే మరిచిపోతూ ఉంటాం. ఈ క్షణం మాట్లాడింది వెంటనే మర్చిపోతూ ఉంటాం. అలా మతిమరుపు రావడం కూడా ఒక చెడు సంకేతమే. అలాగే మన ఇంట్లో తదేకంగా అంటే ప్రతిసారి పాలు పొంగుతూనే ఉంటాయి. ఎప్పుడూ కూడా పాలు పెట్టి మర్చిపోతూ ఉంటాం. అలా పొంగిపోతూ ఉంటే మన ఇంట్లో ఏదో చెడు శక్తి ఉంది అని అర్థం. అలాగే మీరు ఎక్కడైనా ఉప్పు పరిహారం చేసేటప్పుడు ఉప్పు నల్లగా మారిపోయినా కూడా ఆ చెడు శక్తి అనేది ఉంది అని అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏదైనా ఒక వంటింట్లో ఏదైనా ఒక కూర కానీ ఏదైనా ఒకటి మీరు తయారు చేస్తున్నప్పుడు వండినప్పుడు ఆ కూర కానీ ఆ వండినది మాడిపోయి ఉంటుంది. అంటే మర్చిపోయి ఉంటారు, ఎక్కడో వెళ్ళిపోయి ఉంటారు, పెట్టి మర్చిపోతారు. అప్పుడు పూర్తిగా అది మాడిపోయి మసైపోయి ఉంటుంది. అది కూడా ఒక పెద్ద సూచన, అంటే మీ ఇంట్లో చెడు శక్తి ఉంది అని అర్థం. అలాగే ఇంట్లో ఎక్కువగా గొడవ పడడం, అరవడం, భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు వాదులాడుకోవడం ఇలాంటివి జరుగుతున్నా కూడా పెద్దవాళ్లపై అరవడం లేదా చిన్న పిల్లలని కొట్టడం ఇలాంటివి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా చెడు శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటివి మీ ఇంట్లో జరుగుతున్నాయా లేదా బాబాగారు అందించిన మంచి సూచనలు, మన ఇంట్లో దైవశక్తి ఉంది అని మీ ఇంట్లో ఎలాంటి శక్తులు మీకు కనిపించాయి అన్నది నాకు కమెంట్ రూపంలో తెలపండి. ఒకవేళ చెడు శక్తి ఉంది మా ఇంట్లో, వీటికి పరిహారం ఏదైనా చెప్పండి అంటే తప్పకుండా నేను పరిహారాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీరు మీ ఇంట్లో జరిగే విషయాలను ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.